Hello brothers and sisters, welcome to channel. మనకి రాష్ట్ర వ్యాప్తంగా work from home jobs సంబంధించి కౌశలం టెస్ట్ జరుగుతూ ఉంది. రోజుకి ఇద్దరు చొప్పున మనకి వారానికి ఒక షెడ్యూల్ ఉంటుంది. ఆ షెడ్యూల్ రూరల్ అయితే ఎంపీడీఓ ఆఫీస్కి, అర్బన్ అయితే మున్సిపల్ కమిషనర్ వారి దగ్గరికి వస్తూ ఉన్నాయి. ఆ డేట్ల ప్రకారం వాళ్ళు ఎవరైతే ఎగ్జామ్ టెస్ట్ ఉంటుందో వాళ్ళు కాల్ చేసి, సార్ మీకు ఈరోజు లెవెన్ టు ట్వెల్వ్ స్లాట్ ఉంది, లేదా మీకు త్రీ టు ఫోర్ స్లాట్ ఉంది, వచ్చి ఎగ్జామ్ అటెంప్ట్ చేయండి, ముందుగా ప్రొఫైల్ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఈ విధంగా సచివాలయ సిబ్బంది ఎవరైతే వర్క్ ఫ్రమ్ హోమ్ రిజిస్ట్రేషన్ చేసుకున్నారో, ఎవరికైతే ఎస్ఎంఎస్ వచ్చిందో వాళ్ళకి తెలియజేస్తా ఉన్నారు. చాలా మంది ప్రొఫైల్ రిజిస్ట్రేషన్ చేసుకున్నామన్నారు. ఇప్పుడు చాలా మంది డిసెంబర్ మొత్తం మొత్తం రాశారు. ఇప్పుడు డిసెంబర్ అయిపోయింది, జనవరి వస్తుంది రెండు వేల ఇరవై ఆరు. జనవరి ఆరు వరకు కూడా షెడ్యూల్ వచ్చేసింది. చాలా మంది ఇంకా చాలా డౌట్స్ ఉన్నాయి. సో ఆ డౌట్స్ అన్ని నేను క్లియర్ చేస్తాను. దయచేసి వీడియో లైక్ చేయండి, పది మందికి ఉపయోగపడుతుంది. కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా మీకు నేను మీకు స్క్రీన్ మీద చూపిస్తాను సార్, చూడండి. మీకు స్క్రీన్ మీద చూపిస్తున్నట్టు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన కౌశలం ప్రోగ్రామ్ గురించి చాలా మంది ఇన్ఫర్మేషన్ అడుగుతా ఉన్నారు. సో దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మీకు ఇక్కడ పొందుపరిచాను చూడండి. ఇది నిరుద్యోగులకి, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నిరుద్యోగులకి work from home survey ద్వారా కౌశలం టెస్ట్ ఎగ్జామ్ పెట్టి ట్రైనింగ్ ఇచ్చి సర్టిఫికేట్ ఇచ్చి ఎగ్జామ్ పెట్టబోతున్నారు, అంటే జాబ్ ఇవ్వబోతున్నారు. Okay right. So అర్హత ఏంటి సార్ అంటే ఒకసారి అర్హత కూడా మీరు చెక్ చేయాలి, ఎందుకంటే చాలా ఇంపార్టెంట్ కాబట్టి. అర్హత చూసినట్లయితే మొదట్లో కేవలం గ్రాడ్యుయేట్స్కి, గుర్తుపెట్టుకోండి, మొదట్లో కేవలం డిగ్రీ ఉన్న వాళ్ళకి మాత్రమే అవకాశం ఇచ్చారు. బట్ తదుపరి దాంట్లో కొన్ని మార్పులు చేర్పులు చేశారు. ఇప్పుడు అందరికీ ఇచ్చారని చెప్పొచ్చు. విద్యార్హత పదో తరగతి, intermediate, diploma, I T I, degree, P G మరియు అంతకంటే ఎక్కువ చదువులు అంటే పిహెచ్డి. సో వీటన్నిటికి కూడా అవకాశం ఇచ్చారు. అంటే మినిమం టెన్త్ క్లాస్ బేస్తో కూడా ఉన్నాయి. సో తర్వాత వయసు మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, వయసు కూడా ప్రామాణికం అండి. వయసు వచ్చేసరికి మినిమం పద్దెనిమిది సంవత్సరాలు, మ్యాక్సిమం యాభై సంవత్సరాల లోపు ఉండాలి. ఎందుకు సార్ మళ్ళీ పాయింట్స్ నేను ఎందుకు చెప్తాను, గతంలో ఎప్పుడో చెప్పాను, మళ్ళీ ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే చాలామంది రిజిస్ట్రేషన్ చేసుకోలేదు. చాలామంది అసలు ఏ వయసు వాళ్ళకి కాల్ లెటర్ పంపిస్తా ఉన్నారు, I mean mail ఎస్ఎంఎస్లు పంపిస్తా ఉన్నారు, ఎవరికి ఎగ్జామ్ పెడతా ఉన్నారు అని చెప్పి అడుగుతా ఉన్నారు. సో అసలు కనీసం వయసు మనం తెలుసుకోవాలి కదా, కనీసం పద్దెనిమిది, మ్యాక్సిమం యాభై లోపు ఈ వయసులో మాత్రం ఇస్తా ఉన్నారు. రిజిస్ట్రేషన్ మాత్రం చాలా మంది చేసుకున్నారండి, వయసుతో సంబంధం లేకుండా. నివాసం ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ చెంది ఉండాలి. ఆంధ్రప్రదేశ్ అంటే ఆధార్ ప్రామాణికం చేసుకొని ఆంధ్రప్రదేశ్ వారు కాదని తెలుస్తారు. అలాగే ఆ రిజిస్ట్రేషన్ ప్రక్రియ కూడా మీరు అర్థం చేసుకున్నట్లయితే, రిజిస్ట్రేషన్ ప్రక్రియ మీరు రెండు విధాలుగా రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. రెండు విధాలుగా రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. స్వయంగా ఆన్లైన్లో కౌశలం అధికారిక పోర్టల్ ద్వారా మీ ఆధార్ నెంబర్ మరియు ఆధార్ లింక్ అయిన మొబైల్ నెంబర్ ఓటీపీ వస్తుంది, దాన్ని బట్టి రిజిస్టర్ చేసుకోవచ్చు. ఆల్రెడీ దాని మీద మనం వీడియో కూడా చేసాం. I mean mobile work అయితే కాలేదు, ల్యాప్టాప్లో అయితే వర్క్ అయింది, మొబైల్లో వర్క్ అవ్వలేదు. చెప్తున్నాను కదండి, సిస్టంలో వర్క్ అయింది. సిస్టంలో చాలా మంది ఓన్గా రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. మన కామెంట్ కూడా పెట్టారు, అన్న మీరు పెట్టిన లింక్ ద్వారా మేము ఓన్గా రిజిస్ట్రేషన్ చేసుకున్నామని. ఇటీవల ఎగ్జామ్ ఆన్లైన్ టెస్ట్లు రాసినప్పుడు కూడా అన్న మేము ఓన్ రిజిస్ట్రేషన్ చేసుకున్నాం, మాకు మాకు ఇస్తారా లేదా సచివాలయంకి రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళకి ఎస్ఎంఎస్లు వస్తున్నాయి అని కూడా అడిగారు. అంటే ఓన్ రిజిస్ట్రేషన్ చేసుకున్నారు, మొబైల్ అయితే అవ్వలేదు కానీ సిస్టమ్ ద్వారా ల్యాప్టాప్ ద్వారా అయింది. ఓకేనా రైట్. సచివాలయం ద్వారా డిజిటల్ అసిస్టెంట్ లేదా వెల్ఫేర్ అసిస్టెంట్ వాళ్ళందరూ అంటే సచివాలయ స్టాఫ్ అందరూ చేశారు. సో ముఖ్యంగా digital assistant, welfare assistant role ఎక్కువగా ఉంటుంది కాబట్టి సచివాలయ లెవెల్లో వాళ్ళ దగ్గర నుంచి సచివాలయంకి వెళ్ళి రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది. అంటే ఆన్లైన్ రిజిస్ట్రేషన్ చేసుకున్నారు, ఆన్లైన్ రిజిస్ట్రేషన్ ఎవరికైతే తెలియదో వాళ్ళందరూ కూడా సచివాలయంలో చేసుకున్నారు. రైట్. కావాల్సిన డాక్యుమెంట్స్ రిజిస్ట్రేషన్ చేసుకున్నప్పుడు కావాల్సిన డాక్యుమెంట్స్ ఏం చూసే అంటే ఇదన్నీ తెలిస్తేనే ఎగ్జామ్లో కూడా ఏ క్వశ్చన్స్ వస్తూ ఉన్నాయి, క్వాలిఫికేషన్ బట్టి ఎవరికి ఎగ్జామ్ ఎస్ఎంఎస్లు మెయిల్ వస్తూ ఉన్నాయి, ఎగ్జామ్ ప్యాటర్న్ ఏ విధంగా ఉండిపోతుంది కూడా దీన్ని బట్టి చెప్పొచ్చు మనం. సో ఆధార్ కార్డు ఇచ్చాము, అక్కడ మనం విద్యార్హతలు చూపించాం, విద్యార్హత ధ్రువపత్రాలు కూడా ఇచ్చాం. టెన్త్ ఇంటర్కి అవసరం లేదు. టెన్త్ ఇక్కడ మనం టెన్త్ ఇంటర్ వారికి డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయలేదు, టెన్త్ ఇంటర్ వారికి డాక్యుమెంట్ అప్లోడ్ చేయలేదు. డిగ్రీ, పిహెచ్డి, ఐటీఐ, డిప్లొమా వాళ్ళకి మనం డాక్యుమెంట్స్ అప్లోడ్ చేసాం. రైట్. అలాగే ఒకసారి మనం పరీక్ష విధానం కూడా మనం చూసినట్లయితే సిలబస్ రిజిస్ట్రేషన్ పూర్తి అయిన తర్వాత ఎవరైతే కౌశలం టెస్ట్లో ఎగ్జామ్ కోరుకుంటా ఉన్నారో వాళ్ళు ఇంతకుముందు వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వేలో పేరు రిజిస్ట్రేషన్ చేసుకున్న వారికి ఆన్లైన్ టెస్ట్ జరుగుతూ ఉంది. సో ఆన్లైన్ టెస్ట్ జరిగేటప్పుడు మనం ప్రొఫైల్ రిజిస్ట్రేషన్ చేసుకుంటాం. ప్రొఫైల్ రిజిస్ట్రేషన్ వేరు, వర్క్ ఫ్రమ్ హోమ్ రిజిస్ట్రేషన్ వేరు, both are different. Work from home registration అనేది మనం సర్వేలో మనం పేరు నమోదు చేసుకోవటం. ప్రొఫైల్ రిజిస్ట్రేషన్ అనేది ఎగ్జామ్ ఫార్టీ ఎయిట్ అవర్స్ ముందనగా ముందుగానే అంతకంటే ముందే మనం మన ప్రొఫైల్ మనకంటే ఒక డాష్ బోర్డ్ కావాలి కాబట్టి రిజిస్ట్రేషన్ చేసుకుంటాం ఎగ్జామ్ ఆన్లైన్ కోసం. రైట్. ఇది మనకి మొత్తం అరవై నిమిషాలు ఉంటుంది. అరవై నిమిషాల్లో ఫార్టీ ఫైవ్ నిమిషాలు అంటే forty five minutes skill test ఉంటుంది. ఫిఫ్టీన్ మినిట్స్ మీకు తెలిసిందే కమ్యూనికేషన్ టెస్ట్ ఉంటుంది. సో ఇక్కడ మనకి సిక్స్టీన్ మినిట్స్లో ఫార్టీ ఫైవ్ మినిట్స్ మనం ఏదైతే స్కిల్ టెస్ట్ ఉన్నామో అందులో పది మార్కులు రీజనింగ్ అర్థమెటిక్ నుంచి వస్తాయి, ఒక పది మార్కులు మనకి సైకోమెట్రిక్ నుంచి వస్తాయి. మీ రిమైనింగ్ ఇరవై మార్కులు మనకి టెక్నికల్ టెస్ట్ నుంచి, టెక్నికల్ మన టెక్నికల్ అంటే మన ఓన్ సబ్జెక్ట్ నుంచి టెక్నికల్గా క్వశ్చన్స్ ఉంటాయి. So forty questions forty five minutes, ఓకేనా. అలాగే మీ రిమైనింగ్ ఫిఫ్టీన్ మినిట్స్ అక్కడ ఏముంది, కమ్యూనికేషన్ టెస్ట్ అంటే ఇంగ్లీష్కి సంబంధించి ఒక త్రీ క్వశ్చన్స్ ఉంటే మీరు మాట్లాడాల్సి వస్తుంది. సో దానికి సంబంధించి క్లియర్గా మనం ఏదైతే చెప్తున్నామో ఇక్కడ అది మీకు క్లియర్గా ఉందని నేను భావిస్తా ఉన్నాను. నియమాలు, పరి పరీక్ష సమయంలో కెమెరా, మైక్రోఫోన్ తప్పనిసరిగా ఆన్ చేయాలి. ఎస్, చాలామంది ఇంటికాడ కూర్చొని రాసుకోవచ్చు కదా నా కౌశలం టెస్ట్ సంబంధించి అంటే, ఎస్ రాసుకోవచ్చు, బట్ కెమెరా ఆన్లో ఉండాలి, మైక్రోఫోన్ ఆన్లో ఉండాలి, అలాగే లొకేషన్ ఆన్లో ఉండాలి. ఎస్, సచివాలయ లొకేషన్లో మాత్రం మేము ఎగ్జామ్ రాయగలరు. దీన్ని బట్టి మీకు ఏమర్థమైంది, మీకు మీరు ఖచ్చితంగా సచివాలయంకి వెళ్ళి ఎగ్జామ్ రాయాలని అర్థం. దాంతోపాటు ఏదైతే స్క్రీన్ ఉందో స్క్రీన్ కూడా ఫుల్ మోడ్లో ఉండాలి. అర్థమైంది అనుకుంటా, ఓకేనా. అలాగే తాజా షెడ్యూల్ ఒకటి వచ్చింది మనకి, తాజా షెడ్యూల్ వచ్చింది. షెడ్యూల్ ప్రకారం ప్రస్తుతం జరుగుతున్న రాబోయే పరీక్షలు ఏంటంటే మనకి ప్రస్తుతం బ్యాచ్ రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ముప్పై ఒకటి నుండి రెండు వేల ఇరవై ఆరు జనవరి ఆరు వరకు, అంటే ఈరోజు జనవరి ఈరోజు డిసెంబర్ ముప్పై ఒకటి, డిసెంబర్ ముప్పై ఒకటి నుంచి జనవరి ఆరు వరకు ఈ వీక్ షెడ్యూల్ వచ్చింది. షెడ్యూల్ వచ్చింది, సచివాలయంకి వచ్చి షెడ్యూల్ వచ్చింది. ప్రతి ఒక్కరు కూడా ఎస్ఎంఎస్ ద్వారా మా సచివాలయంకి వస్తా ఉన్నారు, అడుగుతా ఉన్నారు, అన్న మాకు ఇలా త్రీ ఓ క్లాక్ అని వచ్చింది, డేట్ అందులో రాలేదు, ఒకసారి డేట్ అని చెక్కమంటే ఓకే, లిస్ట్ మనకు పైనుంచి అధికారంగా జిఎస్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్ మనకి లిస్ట్ వస్తుంది. ఆ లిస్టు ప్రకారమే మనం ఇక్కడ పేర్లు చెప్తా ఉంటాం. ఓకే, రీషెడ్యూల్ ఇది చాలా మోస్ట్ ఇంపార్టెంట్.
ఇప్పుడు డిసెంబర్ మొత్తం రాశారు. చాలా మందికి టెక్నికల్ ఇష్యూస్ వల్ల ఎగ్జామ్ అబౌటెడ్ అయిపోయింది, అంటే క్యాన్సిల్ అయిపోయింది, ఎగ్జామ్ రాయలేకపోయారు. వాళ్ళు రీషెడ్యూల్ పెట్టుకున్నారు. ఇక్కడ అందుకే రీషెడ్యూల్కి సంబంధించి గతంలో పరీక్ష రాయలేకపోయిన వారు తమ సచివాలయంలో సంప్రదించి మళ్ళీ పరీక్ష రాసే అవకాశం పొందవచ్చు. అంటే రీషెడ్యూల్ పెట్టుకుంటారు. దీని అర్థం ఏంటంటే రీషెడ్యూల్ పెట్టుకోవచ్చు, ఒక ఆప్షన్ ఉంది. ఓకేనంటే రీషెడ్యూల్ పెట్టుకునే వాళ్ళు కూడా మరి అవకాశం ఇస్తారు. యాక్చువల్గా డిసెంబర్ ఇరవై నుంచి అవకాశం ఇస్తామన్నారు, బట్ అది ఇంకా రీషెడ్యూల్ ఇవ్వలేదు. నాకు తెలిసి వన్ బ్యాచ్ వన్ మంత్ అయిపోయింది అది ఇస్తారేమో. ఎవరైతే రీషెడ్యూల్ పెట్టుకున్నారో వాళ్ళకి నిదానంగా అయినా ఎగ్జామ్స్ మళ్ళీ పెడతారు. అలాగే మనం ఇక్కడ ఉచిత అసలు బెనిఫిట్స్ ఏంటంటే ఫ్రీ ట్రైనింగ్ ఉంటుంది. ఆఫ్టర్ ఈ కౌశలం టెస్ట్లో ఎవరైతే మంచి ర్యాంక్ పొందారో, మంచి ఎగ్జామ్ అటెంప్ట్ చేస్తే ర్యాంక్ వస్తుంది. మీకు చెప్తున్నాను మళ్ళీ, డైలీ అటెంప్ట్ చేయడం వల్ల మీరు లాగిన్ ఒకటి ఉంటుంది కదా, dash board, Kaushalam registration dash board, ఆ డాష్ బోర్డ్లో మీరు డైలీ లాగిన్ అవ్వటం వల్ల ఆ డాష్ బోర్డ్లో మీకు టెన్ పాయింట్స్ వస్తాయి. ఎగ్జామ్ రా రాస్తే మంచి స్కోర్ వస్తే వన్ ఫిఫ్టీ పాయింట్స్ మ్యాక్సిమం వస్తాయి. అలాగే కోర్సెస్ అవి ఇంకా స్టార్ట్ అవ్వలేదు, అందులో ఉన్నాయి. ఇందులో మన యొక్క డాష్ బోర్డులో అనేది కోర్సెస్ ఉన్నాయి, అవి బిగినర్స్కి ఉంటాయి. అవి మీరు టెక్నికల్ ఇష్యూస్ వల్ల అవి కూడా ఓపెన్ అవ్వట్లేదు. బట్ మీరు అవి రాయగలిగితే దానికి హండ్రెడ్ పాయింట్స్ వస్తే ఓవరాల్గా ర్యాంక్ పొందవచ్చు. ఇప్పుడు మీ ఎగ్జామ్ రాశారు కదా మీరు చాలామంది, మీ ర్యాంక్ చాలా తక్కువ కూడా వచ్చి ఉండొచ్చు. బట్ మీరు రెగ్యులర్గా డాష్ బోర్డ్ లాగిన్ అవ్వటం వల్ల, అందులో ఉన్న కోర్స్ కంప్లీట్ చేయటం వల్ల ఇంతకుముందు ఎగ్జామ్లో మంచి ర్యాంక్ వచ్చిన వాళ్ళు దాటి మీరు ముందుకు వెళ్తారు. మీకు అర్థమవుతుందా? సో దీన్ని మీరు అబ్జర్వ్ చేయాలి, దాన్ని బట్టి మీకు మంచి జాబ్ వస్తుంది. అలాగే మీకు మేము మనం చెప్పుకున్నట్టు ట్రైనింగ్ ట్రైనింగ్ ఇస్తారు, ఫ్రీ ట్రైనింగ్. ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత సర్టిఫికేట్ ఇస్తారు. అదేవిధంగా ఉద్యోగ కల్పన, పరీక్షలు ఉత్తీర్ణత సాధించిన వారి వివరాలు వివిధ ప్రైవేట్ కంపెనీలకు పంపించి వర్క్ ఫ్రమ్ హోమ్ లేదా ఆఫీస్ ఆధారిత ఉద్యోగాలు ఇస్తారు. ఇక్కడ మనకి work from home only work from home మాత్రమే కాదు, ఆఫీస్ ద్వారా కూడా ఆఫీస్లో కూడా వర్క్ చేసుకునే అవకాశం కూడా ఇస్తారు. అన్ని work from home jobs ఉండవు కాబట్టి. సో మీరు ఎవరైతే ఇంకా మెయిల్ రాలేదు కంగారు పడద్దు, అందరికి మెయిల్ వస్తాయి. అసలు మీరు మీరు కౌశలం టెస్ట్లో రిజిస్ట్రేషన్ అయ్యారా లేదా అనేది చూసుకుంటే సరిపోతుంది. ఓకేనా? కామెంట్స్ ఉంటే కామెంట్స్ చేయండి, డౌట్స్ ఉంటే ఆన్సర్ చేస్తాను. అందరూ కూడా మంచి జరగాలి. జై హింద్.